నర్తకులు, గాయకులతో పాటుగా సాహితీవేత్తల్ని, సామాజిక సేవ, ఆధ్యాత్మిక సేవ పరాయణుల్ని, అంతేకాకుండా మీదు మిక్కిలి పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగుల్ని, అలాగే కళా పోషకుల్ని అందరినీ కూడా విభిన్న రంగాల నుంచి, మరి సుదూర ప్రాంతాల నుంచి వారందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాల్ని చాలా గొప్పగా తీర్చిదిద్దబడటానికి సహకరిస్తున్న మరి దాతలకి, కళాప్రియులకి, తల్లిదండ్రులకి అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
సభా సరస్వతికి నమస్సుమాంజలి. సిరిమువ్వ కల్చరల్ అసోసియేషన్ అత్యద్భుతంగా కళాకారులకు స్ఫూర్తినిస్తూ ఈ సమాజ సేవ కోసం అకుంఠిత దీక్షతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి విశిష్ట వ్యక్తుల్ని వారు సత్కరించడం ఎంతో స్ఫూర్తిగా దాయకం. దానికి పెద్దలు, నాకు అత్యంత ఆప్తులు మా గమని సుబ్బారావు గారి యొక్క సారథ్యంలో, మా పెద్ద శ్రీనివాసరావు గారి యొక్క నేతృత్వంలో మరి నిరంతరం కూడా ఈ సిరిమువ్వ మౌనం కోసం మౌనంగా ఉండకూడదని ఒక కవి చెప్తారు. కిరణానికి చీకటి లేదు, సిరిమువ్వకు మౌనం లేదు, ఈ చక్కని ఈ సిరిమువ్వ కల్చరల్ అసోసియేషన్కి అంతం లేదు అని తెలియపరుస్తూ మరి ఇవాళ ఆ పొట్టి శ్రీరాములు గారి యొక్క స్మరించుకుంటూ మరి ఈ భారతావనికి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ కళామ తల్లి ముద్దు బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాను. భారత్ మాతాకు జై.
కార్యక్రమాలు రేపు ఫిబ్రవరి రెండో ఎనిమిదో తారీఖున జరుగుతున్నవి. గోశాలలు, వేద పాఠశాలలు, వెంకటేశ్వర స్వామి కళ్యాణం గుడి, అలాగే చాలా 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 ప్రజలకు ఉపయోగపడేటువంటి సౌకర్యాలతోటి, అత్యాధునిక సౌకర్యాలతోటి ప్రజా వైద్యం ఇన్ని కూడా అందిస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి కొలవాడ పెద్ద కృష్ణరాజు గారి పాదాభివందనలు సమర్పిస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మరి ఈనాడు నేను ఈ కార్యక్రమం చేస్తున్నానంటే నాకు వెన్నంటుండి నాకు మంచి సపోర్ట్ ఇచ్చి వచ్చే కార్యక్రమం అతిథులందరికీ భోజనం ఏర్పాట్లు చేసి చక్కగా ముందుగా నడిపిస్తున్నటువంటి వ్యక్తి, నన్ను నన్ను ప్రతి కార్యక్రమాన్ని ప్రోత్సహించే వ్యక్తి కొలవాడ పెద్ద కృష్ణరాజు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈనాటి సమావేశానికి వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నాకు గత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం ఇదే వేదిక మీద అవార్డు ఇవ్వటం జరిగింది. నేను వైద్య రంగంలో సేవ చేస్తున్నానని చెప్పి నన్ను పిలవటం జరిగింది. ఆ రోజున అన్ని రంగాల నుంచి, ఎంతో దూరం నుంచి, ఒక రంగం కాదు అన్ని రంగాల నుంచి కూడా ఎవరైతే సేవ చేస్తున్నారో వారందరినీ కూడా పిలిచి అంతమందికి మరి ఈ వేదిక మీద మరి సన్మానం చేయటం చాలా నాకు ఎంతో మరి నాకు ప్రేరణ కలిగింది. అంటే అంతమందిని గ్యాదరింగ్ చేసి మరి అలా చేయటం నాకు చాలా ఆనందదాయకం కలిగింది. ఇటువంటి కార్యక్రమానికి చేయూతగా ఈ కార్యక్రమం ఆగకూడదు, మీరు ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు చేసినా సరే నా సహకారం ఉంటుంది, నేను ఏం చేయాలో మీరు ఆదేశిస్తే దానికి నా పూర్తిగా నా సహకారం ఉంటుందని చెప్పి ఆ రోజు తెలియటం తెలియజేయడం జరిగింది. ఒక రకంగా మరి ఈయన పడ్డ శ్రమ అసలు ఒక మాత్ర శ్రమ కాదు. మరి ఆయన్ని అందరూ అంటే సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఆయన్ని అభినందిస్తూ.
అశేష జనవాహిని మధ్య, కరతాళ ధ్వనుల మధ్య గానమంజరి రెండు వేల ఇరవై ఐదు అవార్డును ప్రదానం చేస్తున్నాం, అందిస్తున్నాం. అందుకోండి ఆనందంగా, సాదరంగా. శ్రీ
అభ్యుదయ వేదిక ఇరవై ఎనిమిది వార్షికోత్సవంలో ఉత్కృష్ట సేవ అవార్డు సిరిమువ్వ ఎక్సలెన్స్ అవార్డు రెండు వేల ఇరవై ఐదును అందిస్తున్నాం. అందుకోండి సాదరంగా, ఆనందంగా మీ సిరిమువ్వ. సేవా కార్యక్రమాలై ఉన్న మక్కువ మీకు ఎక్కువ. సమాజమే దేవాలయం, సాటి మానవులు దేవుళ్ళు అనే భావనతో మీరు చేస్తున్న సేవలు అజరామరం. ఒక ప్రత్యేక సుస్థిర స్థానాన్ని పొందడం అనేది మామూలు విషయం కాదు. అత్యున్నత స్థానాన్ని పొందారు. ఈ రోజు November
thank you sir, thank you. Telugu
significantly to economic progress and upliftment for his service and dedication presented with honor and respect. Srikakulam Kalikrishna.
ప్రతిబింబం, సహకారానికి ప్రతిరూపం, సమాజమే దేవాలయం, సాటి మానవులే దేవుళ్ళు, నీతి నాది అన్న పదానికి దూరంగా మనం మనది అన్న పదానికి దగ్గరగా సమాజం త్యాగ పొట్టి శ్రీరాములు కృషి పట్టుదల త్యాగ ఫలితమే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినట్టుగా మీరు వారు కూడా చిరు సత్కారం కావస్తున్నాం. Thank you sir, thank you madam గారు. అవార్డు పొందడం అంటే మాటలు కాదు, అవార్డు రావడం అంటే ఆటలు కాదు. ఇటువంటి మంచి మనుషుల్ని, మనసున్న వ్యక్తుల్ని తీసుకురావడం అంటే ఒక యజ్ఞం లాగా మేము కొనసాగిస్తున్నటువంటి మహోన్నత మంచి
మిత్రులు శ్రీనివాస్ గారికి సిరిమువ్వ కల్చరల్ అసోసియేషన్ నుంచి ఇవ్వడం చాలా ముదావహం. ఇటువంటి సాయిశ్రీ గారు అంటేనే ఎంతో సాహిత్యానికి స్ఫూర్తి, వారు ఎంతో మందికి మరి మేలుకొలుపు. అటువంటి విశిష్టమైనటువంటి అవార్డును మా శ్రీనివాస్ గారికి అందుకోవడం చాలా ముదావహం. ఈ సందర్భంగా మా సాయిశ్రీ గారి యొక్క కుమార్తె మరి తను కూడా వచ్చి ఉన్నారు. వారి సాయి సాయిశ్రీ గారి యొక్క అర్ధాంగి వారి తరఫున ఈ రోజు చక్కని కార్యక్రమాన్ని మా కొండా నరసింహారావు ఎస్పీ గారికి కూడా బాగా సుపరిచితులు సాయిశ్రీ గారు. మరి ఈ సందర్భంగా వారికి అవార్డు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది.
రెండో తారీఖు రెండు రోజులు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా డాక్టర్ సాయిశ్రీ స్మారక సాహిత్య పురస్కారం రెండు వేల ఇరవై ఐదు సాహిత్య రత్న శ్రీ వేమూరి శ్రీనివాస్ గారు, lecturer, Shri Vasavi engineering college, Peddadepalli, Tadepalligudem. Vemuri వంశోద్ధారక, అందరికీ ఆత్మీయుడు, సమాజానికి కవితలు సాహిత్యాన్ని అందించిన మహనీయుడు, అందరిలో కలిసిపోయే నిరాడంబరుడు, ఆత్మీయుడు, అందరికీ హితుడు, సన్నిహితుడు, దైవాంశ సంభూతుడు. ఉద్యోగ బాధ్యతలను పక్కన పెట్టి సరస్వతి మాత అనుగ్రహంతో విద్యారంగంపై మక్కువతో ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి విద్యారంగంలో రాణిస్తూ సమాజ సేవలో తనదైన శైలిలో రచయితగా కవితలను లెక్కకు మిక్కిలుగా ధారాళంగా చెప్పగల ధారణ మీది. కవితలు ధారాళంగా చెప్పగలిగే మీ కవిత కౌశల్యం, చతురత, చాతుర్యం, విన విధేయతలతో ఆధ్యాత్మిక సామాజిక స్పృహ కలిగిన మీరన్నీ దాటి వచ్చిన మైలురాళ్ళు. కృషి, పట్టుదల, దీక్ష వేమూరి శ్రీనివాసుగా అందరికీ సుపరిచితులుగా మీరు అందుకున్న అవార్డులు గిడుగు పురస్కారం, సాహిత్య అకాడమీ వారి సాహిత్య పురస్కారం, మరియు మదర్ తెరిసా పురస్కారం, ఆచార్య పురస్కారం, కవిశ్రేష్ఠ పురస్కారం, ఇలా ఎన్నో సత్కారాలను, అవార్డులను, రివార్డులను అందుకున్న మిమ్మల్ని సత్కరిస్తూ మీ విశిష్ట కృషికి తార్కాణంగా నిలవాలని మీ కవితలకు మీ కవితలను పూలమాలలుగా చేసి సువర్ణాక్షరాలుగా లిఖిస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తూ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం విస్తరణ సేవా విభాగం అనుబంధ సంస్థ అయినటువంటి మా సిరిమువ్వ సంస్థ ద్వారా, అసోసియేషన్ ద్వారా అందిస్తున్న ఆంధ్ర రాష్ట్ర అవతరణ శుభవేళ డాక్టర్ సాయిశ్రీ స్మారక సాహిత్య పురస్కారాన్ని రెండు వేల ఇరవై ఐదు అవార్డు ప్రదానం చేస్తున్నాం. అందుకోండి సాదరంగా, ఆనందంగా డాక్టర్ ఎస్పీ గారి చేతుల మీదుగా డాక్టర్ కొండా నరసింహ గారి చేతుల మీదుగా అవార్డును అందిస్తున్నాం, అందుకోండి.